అక్షయ్ క్యాబిన్లోనికి అవని వస్తుంది. ఇక అవని తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న వాళ్ళిద్దరి ఫోటో చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి, నువ్వు నా భర్తవని, నేను నీ భార్యనని నువ్వు ఈ ఫోటోని నీ హ్యాండ్ బ్యాగ్లో పట్టుకొని తిరుగుతున్నావా? నువ్వు మళ్ళీ మళ్ళీ ఈ బంధాన్ని గుర్తు చేయాలని ఈ ఫోటో ఇప్పుడు నా వైపు విసిరావా అని చెప్పి అంటాడు. అది వినగానే అవని అయితే అయ్యో అది కాదండి, అది గాలికి ఎగిరి వచ్చేసిందండి అని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ అయితే ఇక చాలు నాటకాలు ఆపు, అసలు నిన్ను ఇలా కాదు అని చెప్పి ఆ ఫోటోని రెండు ముక్కలు చేసి మొత్తం అంతా కూడా చింపేస్తూ ఉంటాడు. అది చూసి అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్షయ్ అయితే చాలా కోపంతో ఆ ఫోటోని అయితే మొత్తం చింపుతాడు. చింపేసి ముక్కలు ముక్కలుగా చేసి తన ముఖం మీదకి విసిరేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అవని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్షయ్ అయితే తన ముఖం మీద పడేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే ఏమండి అది కాదు నేను చెప్పేది వినండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్షయ్ అయితే నాకు ఇప్పుడు నీతో గొడవ పడే ఓపిక లేదు, నీకు ఒక దండం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే చాలా బాధపడుతుంది. ఇక అవని వెళ్ళిపోతూ ఉంటే పల్లవి అడ్డుపడి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అక్క చాలా బాధపడుతున్నట్టున్నావు, నా నెక్స్ట్ టార్గెట్ ఏంటో తెలుసా? బావగారికి నీకు విడాకులు ఇప్పించి బావగారికి వేరే పెళ్లి జరిపించాలని నేను అనుకుంటున్నాను. నా నెక్స్ట్ నా నెక్స్ట్ టార్గెట్ అదే, గుర్తుపెట్టుకో. బావగారికి నీకు ముందు విడాకులు వస్తాయి, ఆ తర్వాత వేరే అమ్మాయిని చూసి పెళ్లి చేస్తామని చెప్పి అంటుంది. అది విని అవని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.